వైద్యులను సన్మానించిన తెలంగాణ ఉద్యమకారులు కొత్తపల్లి మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ బండా గోపాల్ రెడ్డి కరీంనగర్ నగరపాలక సంస్థ పరిధిలోని కొత్తపల్లి డివిజన్లోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోని పనిచేస్తున్న వైద్య సిబ్బందిని శుక్రవారం రోజున కొత్తపల్లి మున్సిపల్ మాజీ చైర్మన్ బండా గోపాల్ రెడ్డి సన్మానించారు. ఈ ఏడాది కాలంగా 11 సాధారణ ప్రసవాలు చేసిన అనంతరం ఈ సందర్భంగా వారిని అభినందిస్తూ మన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వైద్య సిబ్బంది అందరికీ కాఫీలు, మిఠాయిలను తినిపించారు. ఇదే విధంగా ఇక ముందు కూడా సాధారణ ప్రసవాలను ప్రోత్సహించాలని వైద్యులను కోరారు. ఈ సందర్భంగా మెడికల్ ఆఫీసర్ నజియా ఫాతిమా, బండా గోపాల్ రెడ్డిలు మాట్లాడుతూ మహిళలు సాధారణ ప్రసవం ద్వారా 2-3 రోజుల్లోనే వారి దైనందిన కార్యక్రమాల్లో పాల్గొనవచ్చునని, విశ్రాంతి అవసరం లేదు అన్నారు. అదే సిజేరియన్ అయితే చాలా రోజుల పాటు విశ్రాంతి తీసుకోవాల్సి వస్తుందని అన్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యులు, వైద్య సిబ్బంది 24 గంటలు అందుబాటులో ఉంటారని, అంబులెన్స్ సౌకర్యం కూడా ఉందని, కొత్తపల్లి చుట్టుపక్క గ్రామాలకు చెందినటువంటి గర్భిణీలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోని లలిత రాణిలకు జిల్లా స్థాయి అవార్డు రావడం గర్వకారణమన్నారు. ఈ కార్యక్రమంలోని బండా గోపాల్ రెడ్డితో పాటుగా medical officer doctor Nazia Fatima, medical officer doctor Vanaja, HEO Shankaraiah, PHN Vasantha, HS Lalitha, LT Ramachandar, senior nurse Rani మరియు వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గతంలో గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు కూడా నార్మల్ డెలివరీలో ఉమ్మడి జిల్లాలోనే మొదటి స్థానం ఉండేది. ఇప్పుడు మున్సిపాలిటీ అయిన తర్వాత కార్పొరేషన్లో కలిసిన తర్వాత ఇంత నియరెస్ట్లో ఒక సిటీ ఉన్నప్పటికీ నార్మల్ డెలివరీలు ఈ పిహెచ్ సెంటర్లో 11 ఈ సంవత్సరం చేయడం నిజంగా అభినందనీయము. ముఖ్యంగా ఈ పిహెచ్ సెంటర్ మా మేడం డాక్టర్ మేడంకు, మా స్టాఫ్కు వీళ్ళందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు, అభినందనలు నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇక్కడ చుట్టుపక్కల దేశరపల్లె, వన్నారం, కొక్కరకుంట చుట్టుపక్కల గ్రామాలలో ఆసిఫ్ నగర్ నుంచి, ఎలగందల నుంచి కూడా చాలామంది ఇక్కడికి నార్మల్ డెలివరీ తీసడానికి వస్తుండ్రు. దీనికి నాకు ఇది సెకండ్ డివిజన్ కింద వస్తుంది కాబట్టి నేను కూడా ఇప్పుడు కాకుండా ముందు ఉప సర్పంచ్ ఉన్నప్పుడు కూడా వీరికి అందుబాటులో ఉండి వీళ్ళకు ఎక్కువ నార్మల్ డెలివరీ చేసే రకంగా వీరికి ప్రోత్సహించిన ఇంకా కూడా మా తరపున వీరికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని.
కొత్తపల్లిలో మా హాస్పిటల్లో సుఖప్రసవాలు, నార్మల్ డెలివరీస్ చాలా బాగా జరుగుతున్నాయి. అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఏ నైట్ అయినా సరే, ఏ మిడ్ నైట్ అయినా సరే మేము స్టాఫ్ అందరం అవైలబిలిటీ ఉంటాము. అందరూ నార్మల్ డెలివరీస్ని సద్వినియోగం పరచుకోండి. బేబీ కానీ మదర్ని కానీ అందరినీ సురక్షితంగా చూసుకుంటాము. ఇక్కడ ఏ అంబులెన్స్ అవకాశం ఉన్నా కానీ మేము అంబులెన్స్ లేకున్నా లేని ప్లేస్లో కూడా మేము అంబులెన్స్ని పంపించి బేబీ పేషెంట్ రాలేని సిచ్యువేషన్లో ఉన్నా కానీ మా వెహికల్ని పంపించి పేషెంట్ని తీసుకొచ్చి మా దగ్గర సుఖప్రసవాలు చేయించడం జరుగుతుంది.